దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో ధాన్యం రాసులను జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రీ రెడ్డి పరిశీలించారు. ధాన్యం రాసులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏ ఒక్క రైతును ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని, తక్షణమే ధాన్యాన్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రైతులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే ధాన్యాన్ని సురక్షిత ప్రాంతాలకు తరలించుకోవాలని, అందుకు అధికారులు సహకారం అందిస్తారని అన్నారు.
మళ్ళీ వచ్చిందంటున్నారా వర్షం అయినా వెదర్
వచ్చింది.
ఇది ఊరికి డ్రైయింగ్ ఫ్లోరా? ఇక్కడ ఆరబెట్టుకుంటారా జనరల్ గా?
పెట్టుకుంటాం మామూలుగా, ప్రాబ్లం ఏం లేదండి.
ఇక్కడ తడిసినాయండి మేడం, ఇటు తడిసినాయండి.
కొంత అయిపోతుంది కదా, అది పంపించలేదు.
కొంచెం గాలికి ఆరబెట్ట అక్కడ కాదు మేడం.
నా చేతి
ఇప్పుడు పచ్చిగున్నది సెపరేట్ చేసి మిగతాది పెట్టచ్చా బస్తాలలో?
ఉన్నాయండి, వేరే ఉన్నాయండి. ఏం లేదు, చాలా ఉన్నాయి.
అదే కొన్ని కొన్ని చూస్తాను, ఇంకా డ్యామేజ్ అయితే ఏం లేదు కదా మనకి. రెడీగా ఉన్నది
బయట ఉన్నాయి, ఏమండి
నేను ఇప్పుడు పెంచిచ్చాను. మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ ఏమైతే ఎండబెట్టేసి
మీరు బ్యాగుల్లో బ్యాగుల్లో లోడ్,
బస్తాల్లో ఉందా? సరిపోతుంది.
మీరు బస్తాల్లో నింపేసి లాగిచ్చేసి
ఎన్ని ఉన్నాయి కట్టాలు ఇక్కడ? డిఎం ఎంత ఉందో నోట్ చేసుకోవాలి ఎంఏఓ గారు. ఈ బస్తాలలో ఉన్నది మొత్తం నోట్ చేయండి, ఎండిపోయినంత నోట్ చేసి పెట్టండి. ఇప్పుడు లిస్ట్ చేపిస్తాము.
అలాగే మేడం, అలాగే మేడం.
నేను టార్గెట్ ఎన్హాన్స్ చేసిన తర్వాత మరి వెహికల్స్ ఉన్నాయా?
వెహికల్స్ ఇబ్బంది ఉండదు.
వెహికల్స్ వస్తున్నాయి
ఉన్నాయి, చాలా ఉన్నాయండి.
చెప్పారు మరి. విన్ సార్, విన్నే. రాజు గారు, రాజు రాజా
లోపల మొత్తం లేపలే, మొత్తం చేసేయలేమండి. కొంచెం ఎన్హాన్స్ చేసాం. ఇప్పుడు ఎంత ఉంది ఇట్లా ఇట్లా పడి ఉంది ధాన్యము బస్తాలలో ఉంది, అదంతా లేపించేద్దాం. ఇమీడియట్ పంపించేయడానికి వర్షానికి నూట యాభైయా
నూట యాభై అంటే మూడు వేలు, మూడు వేలు సరిపోతుంది. మూడు
తగ్గించుకోమని చెప్పేసి ఇప్పుడు ఉన్నది మాత్రం చిన్న వాళ్ళకి నష్టం అవ్వకుండా లేపిద్దామని చెప్పి మీరు అందరూ ఒకసారి పిలిపించుకొని రైతులకి అట్లానే ఇవ్వండి. చిన్న రైతులకు నష్టం రాకుండా తీద్దాం. ఇప్పుడు ఏమేమి ఉందో అంతా ఇట్లా పడి ఉన్నది మొత్తం పంపించేద్దాము. నేను చెప్తుంది సపోజ్ ఇరవై ఎకరాలు అట్లా ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటది కదా ప్యాడీ, కొంత అడ్జస్ట్ చేసుకొని చేయాలి.
ఇరవై ఎకరాలు ఉన్నా ఇరవై ఎకరాలు రైతులు ఎవరు వ్యవసాయం చేయట్లేదండి.
చిన్న చిన్న కౌలు
వాళ్ళు చేసుకునేది.
రెడీగా ఉందా?
మూడు వేలు మనం ఇచ్చిన టార్గెట్ కూడా మోర్ దాన్ సఫిషియెంట్ మేడం. మూడు వేలకు ఈజీగా వచ్చేస్తాయి.
మీరు వర్షాలు ఉన్నాయా? ఎక్కడున్నాయి?
ఇప్పుడు బస్తాలు బస్తాల్లో బస్తాల్లో నింపింది ఎన్ని ఎంత ఉంటుంది?
వెహికల్స్ కూడా ఆల్రెడీ ప్రజెంట్ అయితే ఎనిమిది లారీ ఆల్రెడీ నా మూడు లారీ నా సొసైటీలో పెట్టారు మేడం.
అది
ఓకే, అది ఇమీడియట్ గా
లోడ్ అవుతుంది మేడం,
పంపించేసాను.
పంపిద్దాము. ఇంకా
మా దగ్గర ఉన్నాయి మేడం. ప్రజెంట్ అయితే మొత్తం ఎన్ని మొత్తం పన్నెండు లారీలు అండి మొత్తం ఆల్రెడీ లిఫ్ట్ అవుతాయి మేడం.
సరే,
ఇవాళ లిఫ్ట్
రక్తం కూడా ఉన్నాయన్న పట్టేసి.
ఇప్పుడు మనకి హమాలీస్ అవి దొరుకు వస్తారు కదా, పంపించేసేయండి.
ముందు కూడా కట్టాము.
ఆ, వర్షం అట్లా వచ్చేటట్టు ఉంటే మొత్తం ఎవరు అగ్రికల్చర్ స్టాఫ్ ఎక్కడ తిరుగుతున్నారా ఫీల్డ్ లో?
ఇలా మేడం తిరిగారు మేడం.
వచ్చారు మేడం అందరు మార్నింగ్ నుంచి.
తిరిగి పొద్దుటి నుంచి తిరుగుతూనే ఉన్నారు మేడం వర్షానికి.
ఏది డ్యామేజ్ అవ్వదు, ఎందుకంటే ఇంకా క్లౌడ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆగదు ఇది, మళ్ళీ వస్తుంది సడన్ గా ఫోర్కాస్ట్ లేకపోయినా కూడా.
ఓకే ఓకే మేడం.
ఇప్పుడు ఉన్నది బ్యాక్ చేపించండి. డిఎం గారు ఆఫీస్ కి కాల్ చేసి టార్గెట్ పెంచమని చెప్పండి.
మీరు కూడా ఈ కుప్ప చుట్టూ కాస్త మరీ వర్షం ఎక్కువైంది అనుకో కందకం కొట్టాల్సిందే.
చెడేసుకోవాలి.
నీళ్లు పక్కకి వెళ్ళాలి, లేకపోతే తడిసిపోతుంది.
అచ్చా, ఎట్లా వచ్చిందా?
సార్ డ్రైన్ కింద చెడేసుకోవాలి.
చుట్టూ డ్రైనింగ్ కోసం
సడన్ గా వచ్చింది కదా, ఇప్పుడు కూడా కొట్టి పెట్టుకోండి. ఇది లిఫ్ట్ అయ్యే లోపు మనకి ఏం గ్యారంటీ ఉంది వర్షం రాదని?
సరే
కొట్టి ఉంచుకోండి మీరు. ఒక రోజు అంటే లిమిట్ ఉంటది కదా, ఇన్ని లారీలే పంపగలుగుతాము, రేపటి లోపైనా అవుతుంది కాబట్టి మీరు అన్ని ప్రికాషన్స్ తీసుకొని పెట్టుకోండి.
ఓకే ఓకే
లేదు
అవును, ఇది మనం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కంటే చాలా ఎక్కువ చేసాం అప్పుడే, కాకపోతే ఈసారి అందరూ ఇక్కడే ఇస్తున్నారు.
చేసాం కానండి. అంటే రైతు రైతు హండ్రెడ్ పర్సెంట్ కొనాలని డిమాండ్ అండి. కానీ ఇంకా ఉంది మరి మరి మనం ఏం చేయాలి?
రివైజ్డ్ ఇచ్చాను.
పెంచుదాము, మన దగ్గర వీలైనంత వరకు పెంచుదాము, అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే వర్షంలో డ్యామేజ్ అవ్వదంటూ మనకు అసలు జరగద్దు. మీరు ఏం సపోర్ట్ కావాలో ఫీల్డ్ లెవెల్ మొత్తం తిరిగి లిఫ్ట్ చేయించండి. ఇప్పుడు మూడు వేలు ఇంక్రీజ్ చేపిస్తాం.
Okay madam. Okay.
ఇదేం లేదు, ఆరిపోయింది బస్తాల్లో.
ఇంకొక విలేజ్ చూసుకుందామా? గుంటూరు చూద్దామా?
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.